ఇటీవల గోరక్షణపేట వద్ద ప్రమాదవశాత్తు జరిగిన ఘటనలో మృతి చెందిన కాకర్లపూడి విజయ్ రూపాస్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ భరోసా ఇచ్చారు. తుమ్మలావ వివి గార్డెన్స్ ఎదురు వీధిలోని విజయ్ కుటుంబ సభ్యులను సోమవారం ఉదయం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పరామర్శించారు. తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున లక్ష ఆర్థిక సహాయం అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విజయ్ చెల్లి చదువు బాధ్యతల్ని తాము తీసుకుంటామని తెలిపారు. అతడి సోదరుడికి మంచి ఉద్యోగం వేయిస్తామని తెలిపారు. ఇలాంటి సమయంలో ప్రతిపక్షాలు రాజకీయాలు మాట్లాడడం మానుకోవాలని హితవు పలికారు. ఎమ్మెల్యే ఎక్కడ పరామర్శకు రాలేదేమిటని మాటలు వద్దన్నారు. తమ పని తాము చేస్తున్నామని స్పష్టం చేశారు. విజయ్ కుటుంబానికి కాంట్రాక్టర్ నుండి ఏడు లక్షలు, తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా లక్ష రూపాయలు అందించామని వివరించారు.
కొంచెం పని చేసుకుంటూ సైడ్ అయిపోయాడు. అందరూ కలుపుకుని మ్యారేజ్ అయిపోయింది,
మ్యారేజ్ అయింది సార్. ఇంకా అలా మాదే అలా సర్వీస్
మ్యారేజ్ అయిపోయింది నాకు.
అయిపోయింది చేసుకున్నాను.
ఎక్కడ ఉంటున్నావు?
ఇలా చాలా సపరేట్గా తీసుకున్నాం.
ఇక్కడే తొమ్మిదిలోనా?
సరే ఎందుకులే ఇంకా మా అన్నయ్య అయిపోయాడు కదా, నేనే చూస్తాను నేనే చూస్తాను, చెల్లెలు పెళ్లి పెళ్లి చేస్తాను, జాబ్ ఇస్తాను, ఏం చేసుకుంటే ఎంబీఏ చదువుతూ ఏమండి ఆ డిగ్రీస్ పని చేస్తూ మనం పోషిస్తున్నాడు అంత ఆదరణగా.
ఇక్కడ ఏమైనా
ఇంకా అలాంటి సమయంలో చాలా గొడవ జరిగేస్తారు. అది
అదేం లేదు, దాని మీద కూడా కారణం లీగల్ యాక్షన్ ఇనిషియేట్ చేయమన్నాను ఎస్పీ గారు చెప్పాను.
అవును సార్.
ఇది ఏంటన్నది కూడా ఇన్వెస్టిగేట్ చేయమన్నాం.
వెంటనే అక్కడి నుంచి మీకు మిమ్మల్ని మిమ్మల్ని చేశారు సార్.
ఈజీగా ఇన్సిడెంట్ అయిన దగ్గర నుంచి మా వాళ్ళు నవీన్ గారు, ఇదిగో జానకిరామ్ గారు, వీళ్ళందరూ అదే పని మీద మానిటర్ చేస్తున్నాం.
వాసు గారు న్యాయం చేస్తారని చెప్పి. అవునండి, అవును సార్, అవునండి,
లేకుండా ఏం కాదు, మానిటర్ చేస్తున్నప్పుడు మనం మనం ప్రత్యక్షంగా వచ్చి ఇక్కడ కూర్చుంటే పొలిటిసైజ్ అవుతుంది.
అవునండి.
అలా చేయడం అన్నది నా వ్యక్తిత్వం కాదు.
లేదు లేదండి, మీరు చాలా బ్యాక్గ్రౌండ్ లో ఉండి సహకరించారు సార్, మీరు నవీన్ గారు అందరూ.
కుటుంబానికి న్యాయం అవ్వాలి, ఏం చేయాలి అది చెయ్యాలన్నది మన ఉద్దేశం.
ఇంకా నా ఒక్కగా ఆదరణ ఎందుకంటే ఇవాళ ప్రమాదం జరిగి చనిపోయారు సార్.
కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి. పాప అన్ని సంబంధం అన్ని చూడండి, పెళ్ళి అన్ని కూడా అందరం ఉన్నాం కాబట్టి ఇది ఇది సమాజం, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది ఒకరిపైన ఒకరికి. అందులో వీళ్ళు కూడా తెలుసు అంటున్నాడు ప్రదీప్.
అవును సార్.
నువ్వు కూడా ఎక్కడ చేస్తున్నావు
గణపతి మెడికల్ షాప్ మెడికల్ షాప్లో చేస్తాను.
Music shop music shop music shop
ten thousand experience ఉందా? కొంచెం అక్కడగా చేసుకో.
చూడు. నువ్వు సాయంత్రం ఆరింటికి వెళ్ళి డాక్టర్ గారిని కలు, కలిస్తే ఒక మంచి హాస్పిటల్ ఎక్కడో చోట నేను వేస్తారు, బాధ్యతగా చేసుకో, అది డాక్టర్ గారు వేస్తారు.
అదే అదే సార్, అదే ఏదైనా మున్సిపాలిటీ కానీ ఎక్కడైనా జాబ్ చూపిస్తాను. సార్ అదే సార్, ప్రాబ్లం లేడీస్.
పాపకి చూద్దాం, ఆ పాపకి అది మనం ఏదైనా అవుట్ సోర్సింగ్ ఇప్పుడు దగ్గరలో ఏదో వస్తుందో చూసి చూద్దాం. ఎందుకంటే మ్యారేజ్ టైంకి జాబ్ ఉందంటే పాప
అదే సార్,
అవును సార్.
కూడా బతుకుతారు.
అది సార్ కొంచెం హెల్ప్.
బాబుకి ఎలా చేయాలన్నది ఒక మంచి హాస్పిటల్లో అబ్బాయి జాబు డాక్టర్ గారు చూస్తారు.
సార్
పాపకి ఏంటన్నది చూద్దాం. ఎందుకంటే పాప పెళ్లి చేయాలి కాబట్టి ఆ అమ్మాయికి మనం ఏదో విధంగా చేస్తే కమిషన్లో
అలాగే అదే
అవునండి, పాప
మాట్లాడి
సార్, పా-
కోసం.
ఏదో ఒక అవుట్ సోర్సింగ్
అలాగే సార్,
అవును సార్.
రోడాలోనో ఇక్కడ ఏదో ఒకటి నేను చూస్తాను.
అవునండి.
అలాగే సార్. పాప విషయం
నువ్వేం చదువుకున్నావు?
డిగ్రీ
డిగ్రీ ఉంచండి పాప అంటే ఏదో దానికి ఉపయోగపడుతుంది. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నీకు అన్నయ్య లేకపోయినా ఇదిగో ఇంతమంది అన్నయ్యలు ఉన్నారు, తెలుసు కదా, తెలుసా?
తెలుసాను చెప్తారు.
యాళ్ళ ప్రదీప్ సుకుమార్ యాళ్ళ తెలుసు కదా వాళ్ళ అబ్బాయి. నీకు ఈ అన్నయ్య ఉన్నాడు, నేను కూడా అన్నయ్యనే ఉంటాను, ధైర్యంగా ఉండు.
నేను ఉన్నగా మంచి హామీ
యాదవులందరూ పెద్దలు మాకు తెలిసినండి. ఆ వీధిలోనే ఉన్నామండి, అక్కడే ఉన్నామండి, ఇరవై
అదే ఇక్కడే పక్కనే
అదే అదే
సంవత్సరాలు ఉన్నామండి.
మరి యాళ్ళ వెంకట్రావు గారు అబ్బాయి, వాసవిశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది కదా, డాక్టర్ గారు, వార్డు
యాదవ వాసు గారు, వెంకట్రావు గారు వాళ్ళందరూ తెలుసండి బాబు.
తెలుసా సార్.
ఇన్ఛార్జ్ ఆయనే కదా. అందుకే నేను అంటున్నాను డాక్టర్ గారు కాబట్టి ఈ అబ్బాయికి మంచి జాబ్. పండు నీకు స్నేహితులేనా?
వదిలేస్తే వీళ్ళందరూ కూడా మన పార్టీ గురించి వచ్చారు.
ఓన్లీ ఇంకా దురదృష్టం వచ్చారు మనం మీటింగ్. నమస్కారం. చాలా దురదృష్టమైన సంఘటన. గోరక్షణపేటలో ఏదైతే కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం కోల్పోవడం జరిగింది.
రెండు బిగ్ టీవీ పైకి పెట్టుకోండి,
అన్ని విధాలుగా కూడా కమిషనర్తో మాట్లాడుతూ ఉన్నాం.
సమానంగా పెట్టు. పండు కనబడట్లేదు బిగ్ టీవీ. ఓకే.
ఏదైతే జిల్లా ఎస్పీ ఆయనకు కూడా చెప్పడం జరిగింది, ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. వారేదో కాంట్రాక్టర్లు మేము పర్మిషన్లు పెట్టాం, పోలీస్ వారు సహకారం తీసుకుంటున్నాం, అదిగో బ్యారికేడ్లు ఉన్నాయి, ఇవన్నీ కాదు, ఇన్వెస్టిగేట్ చేయండి. ఆన్ పేపర్ జరిగిందా లేదా, ప్రొసీజర్ జరగకపోతే చట్టపరమైన చర్యలు కూడా తీసుకోమని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సంఘటన జరిగిన దగ్గర నుంచి ప్రతి నిమిషం మా నాయకులు పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. అపోహలు వదలండి. ఎమ్మెల్యే రాలేదేంటి, ఎక్కడ వస్తారు, రాజకీయాలు జరిగే పరిస్థితులు రాకుండా ఉండే విధంగా నా కార్యక్రమం నేను చేశాను.
ఇది పండు బిగ్ టీవీ సమానంగా పెట్టు, కనబడతలే.
మా నాయకులు మాట్లాడారు, అదే పని మీద పర్యవేక్షించారు. చట్టపరమైన ఏదైనా సమస్యలు ఉంటే వారే పర్యవేక్షిస్తున్నారు.
కొంచెం కిందకి దించి రెండు.
అంతా అయిన తర్వాత ఆ కుటుంబానికి కూడా ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకోవడం జరిగింది. సుమారు ఏడు లక్షలు ఒకవైపు నుంచి, ఇప్పుడు నా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మరొక లక్ష. డబ్బుతోటి ప్రాణాన్ని విలువ కట్టలేం. ఈ డబ్బు ఇవ్వడం వల్ల ప్రాణం వెనక్కి రాదు. కానీ ఆ కుటుంబానికి ఏదో ఒక విధంగా అండగా నిలబడాలన్న ఉద్దేశంతో ఆర్థికంగా కూడా ఆదుకోవడం కూడా జరిగింది. నిర్లక్ష్యం భవిష్యత్తులో అవ్వకుండా కూడా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో కూడా అధికారులు అందరినీ కూడా అప్రమత్తం అవ్వమని కూడా చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఈ ఇరవై రోజులు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఏ పనులు కూడా మేము కూడా పర్యవేక్షించలేకపోయాం.
ఏ పని జరిగినా ఎక్కడికక్కడ ఎన్డీఏ కూటమి నాయకులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రజలకు అసౌకర్యం కలగకుండా చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. మరి ఇది అనుకోలేని సంఘటన, ఇది మరలా పునరావృతం కాకుండా ఏ కుటుంబానికి కూడా ఇలాంటి బాధ మిగలకుండా ఉండే విధంగా కార్యక్రమం తీసుకుంటాం. ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటాం. పాప ఉంది, చనిపోయిన అబ్బాయి మాట ఇచ్చున్నారట వాళ్ళ నాన్నగారికి, చెల్లి పెళ్లి నేను చేస్తానని.
టీవీ కనబడట్లేదు పండు.
ఆ బాధ్యత కూడా తీసుకుంటాం. ఆ పిల్లకు కూడా పాప ఏదైతే ఉందో డిగ్రీ చదువుకున్నారని చెప్తా ఉన్నారు. ఆ పాప కూడా ప్రభుత్వ పరంగా ఏదైనా జాబ్ వచ్చే విధంగా కూడా నా వంతు సహకారం కూడా అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. పెద్ద బాబు కూడా ఏదో మెడికల్ షాప్లో వర్క్ చేస్తున్నానని చెప్పారు, మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఈ వార్డ్ ఇన్ఛార్జ్ యాల ప్రదీప్ సుకుమార్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను. ఆయన కూడా ఏదైనా మంచి హాస్పిటల్లో ఆయనకి ఫిక్స్డ్గా ఓ మంచి శాలరీ వచ్చే విధంగా కూడా ఆ పెద్ద బాబు కూడా కార్యక్రమం తీసుకుందామని కూడా చెప్పడం జరిగింది. ఒకటి, లోకరక్షకుడు యేసుక్రీస్తుని నమ్ముకొని ఉన్నవారు, నిత్యం ఆయన్ని ఆరాధించే వ్యక్తులు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, మేము పెట్టిన గ్రాండ్ క్రిస్మస్లో కానీ ఎన్నికల ముందు నా గెలుపుకు కానీ ఈ కుటుంబం అహర్నిశలు కృషి చేసింది. అలాంటప్పుడు నా పైన మరింత బాధ్యత పెరుగుతుంది. దయించి రాజకీయాలు ఎవరూ చేయకండి, ఎందుకంటే చేయాల్సిన అవసరం నాకు కూడా లేదు. మరి ముఖ్యంగా ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోతే, అందొచ్చే వ్యక్తిని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలిసిన వ్యక్తిని, అనుభవించిన వ్యక్తిని, నా కుటుంబంలో జరిగినప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో చూసిన వ్యక్తిని, అలాంటి బాధల్లో ఉన్నప్పుడు రాజకీయాలు తగదు. ఓపిక ఉంటే సాయం చేయండి, కుటుంబానికి అండగా నిలబడండి. బాధ్యులపైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం వాళ్ళ పని చేస్తూ ఉన్నారు. మాటలు చెప్పేదానికన్నా వచ్చి కుటుంబాన్ని ఆదుకోండి, వాళ్ళకి భరోసా నింపమని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ కుటుంబానికి నూటికి నూరు పాలు మా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందని కూడా మీడియా సాక్షిగా హామీ కూడా ఇస్తా ఉన్నాను.
సార్, ఈ ఘటనకి ఎన్డీఏ ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి ప్రతిపక్ష నేత డిమాండ్ చేస్తున్నారు మాజీ ఎంపీ గారు.
ఎందుకు రాజకీయాలు? ఇది వద్దు, రాజకీయాలు వద్దనే కదా నేను చెప్తా ఉన్నాను. చూడండి, ఇప్పుడు ఎక్కడైనా సరే ఏ సంఘటన జరిగినా మేము బాధ్యతగానే వ్యవహరిస్తూ ఉన్నాం. మొన్న వై జంక్షన్ దగ్గర ఓవర్ స్పీడింగ్తో బస్సు వెళ్ళడం వల్ల ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఆ రోజు కనబడ్డారా ఈ వైసీపీ వాళ్ళు? మరలా అదే మా నాయకులు నవీన్ గారు ఇదే ఇదే టీం ఆ ఓవర్ స్పీడింగ్ అవడం వల్ల చనిపోయిన పిల్లలకి నష్టపరిహారం ఇప్పించి రాత్రి సుమారు తొమ్మిదింటి దాకా కూర్చున్న తర్వాత నేను మరలా వెళ్ళి అక్కడ ఆ కుటుంబానికి భరోసా ఇచ్చి రాజకీయాలు చేయకుండా ప్రశాంతంగా వెళ్ళి ఒక నిమిషం కూర్చొని వాళ్ళందరితో మాట్లాడి చేయాల్సిన కార్యక్రమం చేసి వస్తా ఉన్నాను. రాజకీయాలు చేయాలంటే వేరే వేరే అంశాల్లో చేయండి. మొన్న రాని వ్యక్తులు ఈరోజు వచ్చేసి ఎందుకు రాజకీయం, ఏం చెయ్యాలని, ఇది తప్పు. ఓపిక ఉంటే మీరు సాయం చేయండి, కుటుంబానికి అండగా నిలబడండి. దుఃఖంతో ఉన్న కుటుంబానికి మీరు రాజకీయంగా మీ లబ్ధి కోసం ఆ అవకాశం తీసుకునే దాని బదులు ఆ కుటుంబానికి భరోసా కల్పించి, కొడుకు లేకపోయిన ఈరోజు నేను చెప్పాను, ఆ పాపకి చెప్పాను, నీకు మీకు అన్నయ్యలు ఉన్నారు, యాల ప్రదీప్ నేను అన్నయ్యలు ఉన్నాం, మీకు ఆ భరోసా ఇస్తున్నామని చెప్పి ఆ భరోసా కల్పించండి. ధైర్యంతో వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మరలా ఇంత ముందులా జీవించగలుగుతారు. అంతేగాని ఇప్పుడు వచ్చేసి రాజకీయాలు చేసేయడం వల్ల నీకు నాకు ఓట్లు టైం ఓట్లు సర్దుకునే టైం కాదు ఇది. ఇది ఓట్లు సర్దుకునే టైం కాదు ఇది. అర్థం చేసుకొని ప్రవర్తిస్తే మంచిది.